హాయ్ అండి, నమస్తే. నేను మీ కుమార్ని. Welcome back to my channel. ఈరోజు మీకు అదే హోటల్ స్టైల్ వంకాయ కారం, వంకాయ కొబ్బరి కారం చేసి చూపిస్తాను చూడండి. దీన్ని ఎవ్వరూ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ ఇది ఎంత బాగుంటుందో చూడండి. చూడను కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కారం, ఎండు కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, వంకాయ రెండు భాగాలుగా కోసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో ఎందుకు వేసుకోవాలంటే వంకాయలు కండ్రకకుండా ఉండటానికి, నల్లబడకుండా ఉండటానికి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి. ఆయిల్ వేడి ఆయిల్ వేడెక్కిన దాకా ఉండాలండి. ఈ మూడింటిని మిక్సీ పట్టుకొని తీసుకురావాలండి. కారం, కొబ్బరి పొడి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఈ మూడింటిని మిక్సీ పట్టుకొని తీసుకురావాలి. తర్వాత ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఈ జీలకర్ర దేనికంటే కారం కదండి మనం తినేది, కడుపులో మంట రాకుండా గ్యాస్ రాకుండా ఉండటానికి జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేగిన తర్వాత వంకాయ, వంకాయలు కొంచెం నూనె పడుతుందండి. వంకాయలు బాగా నూనెలో మగ్గిపోవాలి. వంకాయ కారం చాలా బాగుంటుందండి. క్యాటరింగ్ స్టైల్ ఎప్పుడు పాతిక సంవత్సరాల నాటి కారం అండి ఇది. ఇప్పుడు చేస్తున్నారా లేదో నాకైతే తెలీదు. పాతిక సంవత్సరాల క్రితం మేము భోజనాలకు పోతే అక్కడ ఇది చూపించారండి వంకాయ కారం. చాలా బాగుంటుంది. సాంబార్లో, పప్పుల్లో ఈ వంకాయ కారం వేసుకుని, పచ్చళ్ళల్లో కూడా వంకాయ కారం వేసుకుని ముక్కలు నంచుకొని కారం కలుపుకుంటే, కొంచెం నెయ్యి తగిలిచ్చి కారం కలుపుకుంటే ఆహా ఏం రుచి అండి. వంకాయలు గుర్తుకొస్తుందండి ఆ ఆ సమయంలో, ఆ పాట గుర్తుకొస్తుంది. తినరా మై మరచి రోజు తినా మరి మోజే తీరనిది తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా తినాలంటే వంకాయే. ఈ పాటలో తప్పులు పోతే క్షమించండి. పసుపు, కొంచెం ఎల్లుల్లిపాయ రెబ్బలు కొట్టేసుకోవాలి. బాలింతలకు కానీ చాలా మంచిది. బాలింతలు కనుక ఎల్లుల్లిపాయ కారం తిన్నా పాలు బాగా పడతాయండి. మంచి స్మెల్ వస్తుందండి. ఎల్లిపాయలు వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కారం వేసేస్తుంది. కరివేపాకు ఎక్కడ పెట్టి కరివేపాకు అట్లనే ఉంది. ఇప్పుడు కారం వేసుకోవాలి. కట్టేయాలండి, పొయ్యి కట్టేసి కారం వేయాలి, లేకపోతే మాడిపోతుంది. పొయ్యి కట్టేసి కారం వేసుకోవాలి. చూడండి, కారం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది క్యాటరింగ్ స్టైల్ కారం అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కాదండి, ఏ పాతిక ముప్పై సంవత్సరాల నాటిదో ఇది. వంకాయ కారం చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి. దీని పక్కన టమాటా పప్పు, గోంగూర పప్పు, సాంబారు ఏది పెట్టుకొని ఇది నంచుకుంటే ఆహా ఏమి రుచి అనే పాట గుర్తుకొస్తుందండి. ఇది మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు అర్థం కాలేదనుకో కామెంట్ పెడితే ఎంత బాగుందంటే అబ్బా, మీరు చేసుకుని తిని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. ఆహా ఏమి రుచి అనిపిస్తుందండి మీకు. బాయ్.